అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సాక్షి పేపర్లో కానీ, ఈనాడు పేపర్లో కానీ, ఏ పేపర్లో చూసినా లేదా టీవీ నైన్ మీడియా ఛానల్లో చూసినా ఆరో పేజీలో ఫర్ సపోజ్ ఒక అమ్మాయిని, బాలికని లైంగికంగా వేధించారు, లేదా ఒక అమ్మాయిని తీసుకువెళ్ళి హాస్టల్ నుంచి ఒక వృద్ధుడు మరి పాడు చేశాడు అని మనం పేపర్లో వింటుంటాం తరచుగా. టీవీలో మీడియాలో కూడా హత్య చేశాడు, ఒక వ్యక్తి చంపబడ్డాడని చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఇట్లా చూస్తే మనకి ఈ మీడియా ఏం చెప్తుందంటే ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్తుంది. అంత మాత్రం ఇందులో న్యూస్ వేశాడని ఇది బూత్ పేపర్ అందామా? మరి బైబిల్ అనేక మంది ఈరోజు బూత్ పుస్తకం అంటున్నారు. దేవుడు పొందుపరిచాడు, వాస్తవంగా ఉన్నది ఉన్నట్టు మీ కళ్ళ ముందు చూపించాడు. బైబిల్ కూడా అదే చెప్తుంది. ఆనాటి దినాల్లో అజ్ఞాన కాలంలో మరి కుమార్తెతో పాపం చేశాడనే మాట పట్టుకుని ఈ బైబిల్నే బూత్ పుస్తకం అనడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచించమని మరి ప్రభు పేరట తెలియపరుస్తున్నా. ఈ న్యూస్ లో పేపర్లో చూస్తే లేదా మీడియాలో చూస్తే అంత మాత్రం అది బూత్ న్యూస్ ఛానల్ అంటారా, బూత్ పేపర్ అంటారా? అనలేం కదా. ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే. బైబిల్ కూడా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో తెలియజేస్తా ఉంది. ఎక్కడైనా అటువంటి మాటలు మాట్లాడకండి. దయచేసి ప్రేమతో నేను హెచ్చరిస్తా ఉన్నాను. నీ మతాన్ని ప్రేమించు, గౌరవించు, ఇతర మతాలను కూడా మరి గౌరవించమని పెద్దలు చెప్పినట్లుగా నీ మతాన్ని ప్రేమిస్తూ ఇతరుల మతాన్ని కూడా గౌరవించమని ప్రభు పేరు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. Thank you.